హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే మా ఇంట్లో నేను రెండు కూరలు వండాను. అదేంటో మీకు చూపించేస్తాను. ఇదైతే ఉల్లిపాయ, ధనియాలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర వేసి మిక్సీ పట్టేసానండి. పట్టేసి ముందు పచ్చిమిరపకాయలు వేపేసి తర్వాత ఉల్లిపాయ మసాలా వేసేసాను అందులో. అదేనండి మన కొయ్యింగల కూర వండేస్తున్నానండి. కొయ్యంగండి బాగా చేసి తెచ్చేసారు. దానికి శుభ్రంగా కడిగేసి ఉప్పు కారం బాగా పట్టించేసానండి. పట్టించేసి ఇప్పుడైతే ఆ మసాలా ఉడికిన దాంట్లో ఈ ముక్కలన్నీ కూడా పేర్చేస్తున్నాను. ఎవరికి రాదు చేపల కూర వండుకోవటం అనుకుంటారేమో, నేనైతే రాని వాళ్ళ కోసం పెడుతున్నాను. వచ్చిన వాళ్ళు ఇంకా సూపర్గా వండుకుంటారు, కాదని నేను అనట్లేదు. ఎవరైనా రాని వాళ్ళు ఇలా ఈజీ ప్రాసెస్లో మీరైతే కూర వండేసుకోండి. నేను కొంచెం కొంచెం ఉప్పు కారం వేసాను అన్నాను కదా ముక్కల్లో, ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు కారం వేసానండి. కొంచెం వాటర్ కూడా వేసి ఇది బాగా ఉడికించేసుకుందాం. ఇది చూడండి, నేనైతే ఉల్లిపాయలు ఉల్లిపాయ మసాలా ఆయిల్లో వేసే ముందే పచ్చిమిరపకాయలు అయితే వేపేసానండి. వేపేసి చూడండి, ఇప్పుడైతే నూనె తేరుతుంది కదా. పచ్చిమిరపకాయలు వేపి నేను ఏం చేశానంటే, నాకు పచ్చిమిరపకాయలు అంటే ఇష్టం కూరలో, అందుకే తీసి పక్కన పెట్టేసుకున్నాను గిన్నెలో. అవేం చేశానంటే ఇలా పైన వేసుకున్నాను. ఏగిపోయి మసాలాలో ఉడికినాయండి పచ్చిమిరపకాయలు. అవేమవుతాయంటే మనం చేపలు వేసేసి వాటర్ వేసేసి పెట్టేసరికి అడుగుని అడుగుని వెళ్ళిపోయి బాగా లేహం అయిపోతాయి. అలా కాకుండా పచ్చిమిరపకాయ అంటే ఇష్టపడే వాళ్ళు ఇలా వేపేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టి పైన వేసేసుకోండి. ఇదిగో చూడండి కొయ్యంగ ముక్క, ఓకేనా? ఇప్పుడైతే మనం మూత పెట్టేసి కొంచెం సేపు ఉడికించేద్దాం. స్లోగా పెడదామండి గ్యాసు. ఉడికేటప్పటికి ఏమవుతుందంటే స్లోగా పెట్టినప్పటికీ నూనె బాగా తేరుతుందండి. నూనె బాగా తేరి పైకి బాగా చూడండి కలర్ ఎలా బాగుంటుందో. మా కారం కూడా కలర్ఫుల్ అండి. కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ నేనైతే కరివేపాకు వేస్తున్నాను. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయాయండి. ఈ కరివేపాకు వేస్తున్నాను, కొత్తిమీర లేదు అందుకని కరివేపాకు వేసాను. వేసిన తర్వాత నేనైతే గిన్నెలోకి ముక్కలు తీసేసుకుంటున్నాను. వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లారాలి, అంటే మరీ చల్లగా కాదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుంటే బాగుంటుంది. నాకైతే కూర ఉడికేసరికి భోజనం టైం అయిపోయింది. మా వారు వచ్చేస్తారని చెప్పేసి గిన్నెలోకి కర్రీ తీసేసాను. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి వండండి, చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, సూపర్ టేస్టీ కొయ్యంగలి ఎగురు. మీరేం కర్రీ చేశారు ఈరోజు? నాకైతే కామెంట్ చేసేయండి. నేను వండిన కూర ఎలా ఉందో అది కూడా కామెంట్ చేసుకుని కామెంట్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో కూర ఏంటనుకుంటున్నారు?
క్యారెట్ కొబ్బరికాయ ఫ్రై చేశానండి. వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు ఎక్కువ వేసి ఇలా వండితే మా కీర్తికి చాలా ఇష్టం. ఇవాళ స్కూల్ స్కూల్లో లంచ్ బాక్స్లో ఇదే కర్రీ. ఇది కూడా మీకు చాలామందికి వచ్చు, అందుకే నేను వీడియో తీసి పెట్టలేదు. కానీ ఓకేనండి, మా కర్రీస్ ఎలా ఉన్నాయి లైక్ చేయండి. బాయ్ అండి.